సాధారణ ప్రజలకు మళ్ళీ నిత్యావసరాల కష్టాలైతే మొదలు కాబోతున్నాయి. ఇప్పటికే సీజన్ మారిన నేపథ్యంలో కొన్ని కొన్ని ధరలు అయితే పెరుగుతాయి. ప్రధానంగా కూరగాయల ధరలు భారీగా పెరిగినప్పుడు సామాన్యుడి నెత్తిన పిడుగు పడినట్టే ఉంటుంది. ప్రధానంగా మనం నిత్యం కూరల్లో వాడుకునే టమాటాలు కానీ అలాగే ఉల్లిపాయలు కానీ రేట్లు పెరిగినప్పుడు చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. ప్రస్తుతం మొన్నటి వరకు టమాటాలు కేజీ 2 రూపాయలకి 3 రూపాయలకి ఇచ్చిన సందర్భాలు, రోడ్డును పారబోసేసిన సందర్భాలు చాలానే ఉన్నాయి. టమాటా రైతు రోడ్డును పడ్డారు, టమాటా రైతు పరిస్థితి అలా ఉంది ఇలా ఉందని చెప్పి మనమే చాలా చెప్పుకున్నాం. అయితే ఇప్పుడు తాజాగా ఒక్కసారిగా తెలుగు రాష్ట్రాల్లో, రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా టమాటా రేటు భారీగా పెరిగింది. తెలంగాణలోని హైదరాబాద్ సహా జిల్లాల్లో నాణ్యమైన టమాటా కేజీ 60 రూపాయల నుంచి 70 రూపాయల వరకు అమ్ముతున్నారు. హోల్సేల్గా కూడా 50 రూపాయల వరకు ధర పెరుగుతుందట. అంటే మామూలుగా ఒక సాధారణ వ్యక్తి రైతు బజార్లో చోట్లకు వెళ్ళి టమాటా కొనుక్కోవాలంటే 60 రూపాయల నుంచి 70 రూపాయల వరకు ఉంది. ఆంధ్రప్రదేశ్లో కూడా అదే పరిస్థితి ఉంది. ఇటు విశాఖపట్నం, అటు విజయవాడ లాంటి నగరాల్లో కేజీ 50 రూపాయల నుంచి 60 రూపాయలు అమ్ముతున్నారట. అలాగే కొన్ని కొన్ని జిల్లాల్లో మాత్రం 35 రూపాయల నుంచి 45 రూపాయల వరకు ఇప్పటికే ధర అయితే పెరుగుతుంది. ప్రధానంగా భారీ వర్షాలు కురవడం, జిల్లాల్లో వరదలతో టమాటా పంట తీవ్రంగా దెబ్బతిందంట చాలా చోట్ల. అలాగే మార్కెట్లకు సరఫరా కూడా గణనీయంగా తగ్గిపోయింది. దీని నేపథ్యంలో ఒక్కసారిగా టమాటా రేట్ అయితే పెరిగిపోయింది. వాస్తవానికి ఇక్కడి నుంచి ఏమవుతుందంటే సాధారణంగా వినియోగం తగ్గుతుంది, వాడకం తగ్గుతుంది. అలాగని చెప్పి భారీ రేట్లు పెరిగినప్పుడు ఇంతకు ముందులా కేజీలు కేజీలు కొనుక్కునే వాళ్ళు ఇప్పుడు తగ్గించుకుంటారు. ఏది ఏమైనా ఈ రేట్ అయితే మున్ముందు ఇంకా పెరిగే అవకాశమే ఉంది కానీ తగ్గే అవకాశం లేదని గతంలో కూడా ఇలాంటి పరిస్థితుల్లో చాలాసార్లు చూసాం. టమాటా 100 రూపాయలకి 120 రూపాయలకి వెళ్ళిన సందర్భాలు. ప్రస్తుతం అయితే 70 రూపాయలు అయితే దాటుతుంది కిలో టమాటా.